శబరిమలలోని మాలికాపురోత్తమ అంటే ఎవరు? ఆవిడకి శబరిమలకి ఉన్న సంబంధం ఏమిటి మనం తెలుసుకుందాం. పూర్వం మహిషి అనే రాక్షసిని చంపడానికి శాస్త అవతరిస్తాడు. ఇతడినే మనం అయ్యప్ప అంటాం. అయితే శాస్తా రూపంలో ఉన్న అయ్యప్ప మహిషిని చంపగానే ఆ భయంకర రూపం నుంచి ఎంతో తేజోవంతమైన శక్తితో అత్యంత సౌందర్యవతి అయిన లీలావతి బయటకు వస్తుంది. దత్తాత్రేయ స్వామీజీ శాపం వలన తను మహిషి రూపం ధరించానని, తనని వివాహం చేసుకోమని అయ్యప్పను కోరుతుంది. దానికి శాస్త, నేను ఈ జన్మలో బ్రహ్మచారిని, మరొక జన్మలో భూమిపైన జన్మించినప్పుడు నిన్ను వివాహం చేసుకుంటాను అని చెబుతాడు. అప్పటి నుంచి లీలావతి అయ్యప్ప కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది జరిగిన కొంతకాలానికి భూమిపైన మతకల్లోలాలు తగ్గించడానికి అయ్యప్ప భూమిపైన జన్మిస్తాడు. చిన్నపిల్లవాడిగా వేటకు వెళ్లిన పండలరాజుకు దొరుకుతాడు. పండలరాజు వద్దనే పెరిగి పెద్దవాడవుతాడు. తన తల్లి అనగా పండలరాజు భార్య ఆరోగ్యం క్షీణించడంతో పులిపాలు తేవడానికి అడవికి వెళతాడు. అయ్యప్ప కోసం ఎదురు చూస్తున్న లీలావతి కనిపించి ఈ జన్మలోనైనా వివాహం చేసుకోమని కోరుతుంది. దానికి అయ్యప్ప, నేను ఈ శబరిమల కొండలపైన దర్శనమిస్తాను. అక్కడికి ఎప్పుడైతే నన్ను దర్శించుకోవడానికి కన్యాస్వాములు రాకుండా ఉంటారో అప్పుడు నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని లీలావతికి మాటిస్తాడు. అప్పటి నుంచి లీలావతి శబరిమల మీద మాలిక పురోత్తమగా అయ్యప్ప స్వామి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.